హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. మీరు ఆధ్యాత్మిక యాత్రలు ఇష్టపడేవారైతే లేదా చరిత్ర, సంస్కృతి గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నవారైతే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం మాట్లాడబోతున్నది తెలంగాణలోని ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక కేంద్రం గురించి. అదే వేములవాడ. ఈ ప్రదేశం గురించి వినగానే మీ మనసులో రాజరాజేశ్వర ఆలయం, దక్షిణ కాశీ అనే పేరు వస్తుంది కదా? అవును, ఈ వీడియోలో మనం వేములవాడ రాజరాజేశ్వర ఆలయం గురించి, దాని చరిత్ర, ప్రాముఖ్యత, ఆచారాలు మరియు ఇక్కడ సందర్శించాల్సిన ప్రదేశాల గురించి లోతుగా తెలుసుకుందాం. సో రెడీగా ఉన్నారా? Let's go. మొదట వేములవాడ గురించి కొంచెం బ్యాక్గ్రౌండ్ చూద్దాం. వేములవాడ అనేది తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న ఒక చిన్న పట్టణం. కానీ ఈ చిన్న పట్టణం ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇక్కడ ఉన్న శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం కారణంగా దీన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారు. కాశీ అంటే శివుడి పవిత్ర నగరం వారణాసి కదా. అలాగే దక్షిణ భారతదేశంలో వేములవాడ ఒక పవిత్ర శైవ క్షేత్రంగా పేరు పొందింది. ఇక్కడి శివలింగం స్వయంభూలింగం, అంటే స్వయంగా ప్రత్యక్షమైనదని చెబుతారు. ఈ ఆలయం శైవ సంప్రదాయంలో ఎంతో గొప్ప స్థానం కలిగి ఉంది. ఇప్పుడు ఈ ఆలయం చరిత్ర గురించి కొంచెం తెలుసుకుందాం. రాజరాజేశ్వర ఆలయం 8వ శతాబ్దం నుండి 10వ శతాబ్దం వరకు నిర్మితమైనట్లు చరిత్రకారులు చెబుతారు. ఈ ఆలయం చాళుక్య రాజుల కాలంలో నిర్మితమైందని, వారి కళాత్మకత మరియు ఆధ్యాత్మిక భక్తి ఈ ఆలయ నిర్మాణంలో కనిపిస్తుందని చెబుతారు. ఈ ఆలయంలోని శివలింగం రాజరాజేశ్వర స్వామిగా పూజించబడుతుంది మరియు ఆయనతో పాటు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు కూడా ఇక్కడ పూజలందుకుంటుంది. ఈ ఆలయంలో శివుడు మరియు శక్తి రూపమైన అమ్మవారు ఒకే చోట ఉండటం వల్ల ఇది భక్తులకు రెట్టింపు ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తుంది. ఇక ఆలయ విశేషాల గురించి మాట్లాడుకుందాం. రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రధాన దైవంగా శివలింగం ఉంటుంది. ఈ శివలింగం చుట్టూ ఉన్న ఆలయ నిర్మాణం చాళుక్య శైలిలో ఉంటుంది. గర్భగుడి, మండపం, గోపురం ప్రతి ఒక్కటి చూడటానికి ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఆలయంలోని శిల్పకళ చూస్తే మనం చాళుక్యుల కళాత్మకతను ఆస్వాదించవచ్చు. గోడలపై ఉన్న శిల్పాలు, ఆలయ పరిసరాల్లోని నీటి కొలను, ఇవన్నీ ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణను జోడిస్తాయి. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం చెప్పాలి. వేములవాడ ఆలయంలో కోడె మొక్కు అనే ఒక ప్రత్యేక ఆచారం ఉంది. భక్తులు తమ మనసులోని కోరికలు నెరవేరిన తర్వాత ఒక గిడ్డంగి నుండి కోడెను, ఆవు లేదా గేదె ఆలయానికి దానం చేస్తారు. ఈ కోడెమొక్కు ఆచారం వేములవాడకు ఒక ప్రత్యేకతను జోడిస్తుంది. ఈ ఆచారం గురించి భక్తులు ఎంతో గౌరవంగా భావిస్తారు మరియు ఇది ఈ ఆలయానికి ఒక గొప్ప సంప్రదాయంగా కొనసాగుతోంది. ఇంకా ఈ ఆలయంలో శ్రీ కోదండ రామాలయం కూడా ఉంది. రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు ఇక్కడ ఉంటాయి. శివభక్తులతో పాటు వైష్ణవ భక్తులు కూడా ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. అంతేకాదు, ఆలయ పరిసరాల్లో శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం కూడా ఉంది. ఇది విష్ణు భక్తులకు ఒక ప్రత్యేక ఆకర్షణ. ఇక వేములవాడకు వచ్చినప్పుడు ఆలయంలోని ధర్మగుండం అనే పవిత్ర నీటి కొలను సందర్శించడం తప్పనిసరి. ఈ కొలనులో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ కొలను ఆలయానికి సమీపంలో ఉంటుంది మరియు దీని చుట్టూ ఉన్న పరిసరాలు ఎంతో శాంతిని అందిస్తాయి. ఇప్పుడు ఆలయంలో జరిగే ప్రధాన పండుగల గురించి మాట్లాడుకుందాం. మహాశివరాత్రి ఈ ఆలయంలో అత్యంత ఘనంగా జరుపుకుంటారు. లక్షలాది మంది భక్తులు ఈ సమయంలో వేములవాడకు చేరుకుంటారు. శివరాత్రి సందర్భంగా ఆలయం అంతా కళకళలాడుతుంది. అభిషేకాలు, పూజలు, భజనలు ఇవన్నీ ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తాయి. అలాగే శ్రావణ మాసంలో కూడా ఈ ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. శ్రావణ సోమవారాల్లో ఇక్కడ జరిగే పూజలు చూడటం ఒక అద్భుతమైన అనుభవం. ఇక వేములవాడకు ఎలా చేరుకోవాలో చూద్దాం. వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది మరియు ఇది హైదరాబాద్ నుండి సుమారు 150 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రోడ్డు మార్గం ద్వారా, బస్సులు, ప్రైవేట్ వాహనాల ద్వారా సులభంగా చేరుకోవచ్చు. రైలు మార్గంలో వచ్చేవారికి సమీప రైల్వే స్టేషన్ కరీంనగర్ లేదా సిరిసిల్లలో ఉంటుంది. అక్కడి నుండి ఆటో లేదా టాక్సీ ద్వారా వేములవాడకు చేరుకోవచ్చు. సమీప విమానాశ్రయం హైదరాబాద్లో ఉంది. అక్కడి నుండి రోడ్డు మార్గం ద్వారా ప్రయాణించవచ్చు. వేములవాడలో ఆలయ సందర్శన తర్వాత సమీపంలోని కొన్ని ఇతర పర్యాటక ప్రదేశాలను కూడా చూడవచ్చు. ఉదాహరణకు కరీంనగర్లోని కొత్తకొండ ఆలయం, ఎల్గండల్ కోట మరియు మానేరు డ్యాం వంటి ప్రదేశాలు సందర్శనీయం. ఈ ప్రదేశాలు వేములవాడ యాత్రను మరింత ఆసక్తికరంగా చేస్తాయి. ఇక ఆలయంలో దర్శనం కోసం కొన్ని చిట్కాలు. ఉదయం తొందరగా లేదా సాయంత్రం సమయంలో ఆలయాన్ని సందర్శిస్తే గుండీ లేకుండా దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఆలయంలో ఫోటోగ్రఫీ నిషేధించబడింది కాబట్టి దాన్ని గుర్తుంచుకోండి. ఆలయ పరిసరాల్లో శుభ్రతను పాటించడం కూడా చాలా ముఖ్యం. సో ఫ్రెండ్స్, వేములవాడ రాజరాజేశ్వర ఆలయం ఒక ఆధ్యాత్మిక కేంద్రం మాత్రమే కాదు, చరిత్ర, సంస్కృతి మరియు శైవ సంప్రదాయం యొక్క సమ్మేళనం. ఈ ఆలయాన్ని సందర్శించడం ద్వారా మీరు ఆధ్యాత్మిక శాంతిని, చరిత్ర గురించి అవగాహనను మరియు తెలంగాణ సంస్కృతి యొక్క అందమైన అనుభవాన్ని పొందవచ్చు. మీరు ఈ ఆలయాన్ని ఇప్పటివరకు సందర్శించకపోతే తప్పకుండా ఒకసారి వెళ్ళండి. ఆ శివుని దర్శనం మీ జీవితంలో ఒక మరపురాని అనుభవంగా నిలిచిపోతుంది. ఇది వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మీరు వేములవాడ గురించి ఏమైనా ఆసక్తికరమైన విషయాలు తెలుసా? లేదా మీరు ఈ ఆలయాన్ని సందర్శించారా? కామెంట్స్లో మీ అనుభవాలను షేర్ చేయండి. మీ కామెంట్స్ మాకు చాలా విలువైనవి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై శ్రీ రాజరాజేశ్వర స్వామి. నమస్తే.